Hello అండి, welcome to rajisworld. నేను మీ రాజేశ్వరి అండి. ముందుగా అందరికీ శ్రీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. కృష్ణాష్టమి రోజు కృష్ణుడి గురించి కొన్ని విషయాల్ని ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక్కడ మీరు చూస్తున్నది శ్రీకృష్ణ ఆలయము చుట్టుపక్కల వ్యూ అనమాట. ఈ ఆలయం వచ్చేసి కడప జిల్లా వేంపల్లి మండలంలో రీసెంట్గా కట్టారండి. శ్రీకృష్ణుడి గురించి తెలియని వాళ్ళు ఎవరూ ఉండరండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కృష్ణుడి గురించి తెలిసే ఉంటుంది. శ్రీకృష్ణుణ్ణి ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో పిలుచుకుంటూ ఉంటారు. కృష్ణుణ్ణి మధురలో అయితే కన్నయ్య అని, ఒడిస్సాలో అయితే జగన్నాథ అని, గుజరాత్లో అయితే ద్వారకాధీశుడు అని, మహారాష్ట్రలో అయితే విఠల అని, రాజస్థాన్లో అయితే శ్రీనాథుడు అని, కర్ణాటకలో అయితే కృష్ణ అని, మనం ఇంకా ఏపీలో అయితే శ్రీకృష్ణుడు అని అచ్చ తెలుగులో మనం పిలుచుకుంటూ ఉంటాము. శ్రీకృష్ణుడు ద్వాపర యుగంలో 5252 సంవత్సరముల క్రిందట జన్మించాడండి. ఆయన పుట్టినది క్రీస్తుపూర్వం శ్రావణ మాసంలో అష్టమి రోజు రోహిణీ నక్షత్రంలో జన్మించాడు. మధురలో జన్మించాడు. శ్రీకృష్ణుడు వసుదేవుడు దేవకి అనే దంపతులకి 8వ సంతానంగా జన్మించాడండి. పుట్టినప్పటి నుంచి ఆయన పెరిగి పెద్ద అయ్యేంత వరకు ఎన్నెన్నో కష్టాలు పడ్డాడు. అందుకే ఇప్పటికీ పెద్దలు ఒక మాట అంటూ ఉంటారు, గమనించండి. అష్టమి రోజు పుట్టినా లేదా అష్టమి రోజు ఏదైనా పని మొదలుపెట్టినా అష్ట కష్టాల పాలవుతుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు కదా. ఇక కృష్ణయ్య పెరిగిందంతా యాదవ కులానికి చెందిన నందరాజు యశోద అనే దంపతుల దగ్గర పెరిగాడండి. కురుక్షేత్ర యుద్ధం తర్వాత గాంధారి శాపం వల్ల యాదవంశం మొత్తం నాశనం అయిపోయింది. అందులో శ్రీకృష్ణుడు కూడా చనిపోయాడు అని చెప్తూ ఉంటారు. ఈరోజు శ్రీకృష్ణాష్టమి కదా, అందుకని చెప్పేసి మేము కృష్ణయ్య టెంపుల్కి వచ్చామండి. లోపల కృష్ణయ్యను కూడా మీకు వీడియో చూపిస్తాను. రీసెంట్గా కట్టారు, ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది. కాకపోతే లోపల కృష్ణయ్యను ఒక మంచి రోజు చూసుకుని ప్రతిష్ఠించారు. రీసెంట్గానే కట్టారండి. మేమైతే గుడికి ధ్వజస్తంభం పెట్టి హోమాలు చేసి విగ్రహ ప్రతిష్ఠ చేసేటప్పుడు ఒకసారి వచ్చానండి. మళ్ళీ ఇది సెకండ్ టైము ఈ టెంపుల్కి రావటము. కృష్ణాష్టమి రోజు కాబట్టి స్పెషల్గా వచ్చేసాము. ఇది సెకండ్ టైం అనమాట. రీసెంట్గానే కట్టారని చెప్పాను కదా. ఇంకా పెయింట్ అవన్నీ వేయలేదు. లోపలైతే కృష్ణయ్య చాలా బాగున్నాడండి. ఆవు మధ్యలో కృష్ణయ్య ఒక ఫ్లూట్ పట్టుకొని చాలా చక్కగా ఉన్నారు, అందంగా ఉన్నారు, చాలా బాగుంది.
జనాలైతే కొద్దిమందే వచ్చారండి, ఎక్కువ మంది ఏం రాలేదులేండి. జనాలైతే ఎక్కువగా ఏమి లేరు, కొద్దిమందే ఉన్నారు. మాకు దర్శనం అయితే చాలా బాగా లభించింది. చక్కగా కొబ్బరికాయ కొట్టేసుకొని దండం పెట్టేసుకొని మేము దేవుణ్ణి దర్శించుకున్నాము. కృష్ణుడు చాలా అల్లరివాడండి చిన్నప్పటి నుంచి, అది అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పటికీ కూడా ఎవరైనా పిల్లలు అల్లరి చేస్తూ ఉంటే వీడు కృష్ణుడు లెక్క బాగా తులవ అల్లరి అని అంటూ ఉంటారు పెద్దలు కూడా. కృష్ణుడికి అటుకులతో చేసిన పదార్థాలంటే చాలా ఇష్టం అండి. అందుకే శ్రీకృష్ణాష్టమి రోజు కృష్ణ భగవానునికి అటుకులతో చేసిన ప్రసాదం నైవేద్యంగా పెడుతూ ఉంటారు.
ఈ కృష్ణాష్టమి రోజు మా పాపకి అయితే gopikamma vesham వేశానండి. శ్రీకృష్ణుడికి రాధ అంటే చాలా ఇష్టం కదా, సో మా పాపకి నేను gopikamma vesham వేశాను. ప్రతి ఇయర్ ఎవ్రీ ఇయర్ వేస్తూ ఉంటానులేండి. ఇక టెంపుల్ విషయానికి వచ్చేస్తే ధ్వజస్తంభం దగ్గర పక్కనే కృష్ణ తులసి ఉందండి. తులసి కోటలో కృష్ణ తులసిని ప్రతిష్ఠించారు. చాలా బాగుంది కృష్ణ తులసి. కృష్ణ తులసి చాలా తక్కువ మంది ఇళ్ళల్లోనే ఉంటుంది.
అందరి ఇళ్ళల్లో నార్మల్గా ఏంటంటే రామ తులసి, లక్ష్మీ తులసి, జయ తులసి, సీత తులసి ఇలా డిఫరెంట్ టైప్ ఆఫ్ తులసి మొక్కల్ని పెంచుకుంటూ ఉంటారు. కాకపోతే కృష్ణ ఆలయంలో కృష్ణ తులసి అనేది ఒక స్పెషాలిటీ అండి. ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసి ధ్వజస్తంభం అండి. చాలా పెద్దగా ఉంది కదా. మేము 12 ఆ టైంలో వెళ్ళాము. సో అప్పుడు వీడియో తీశానండి. ఇవి వచ్చేసి పాదాలు, దేవుడి పాదాలు. కృష్ణుణ్ణి మనసులో మనం ఏం కావాలని కోరుకుంటే అది నెరవేరుతుంది అని అంటారు. అది కూడా మనం నమ్మకంతో కోరుకుంటే చక్కగా నెరవేరుతుంది అంటారు. నమ్మకం లేని చోట మనం కృష్ణుణ్ణి ఎన్ని కోరికలు కోరినా అది నెరవేరదు అంటారండి. అది నిజమే కదా. నమ్మకం ఉన్న చేటనే అన్నీ మనకు సాధ్యపడతాయి. నమ్మకం లేని చోట ఏది సాధ్యపడదు. అదేవిధంగా మనం కృష్ణునిపై నమ్మకం ఉంచి మనము సాధ్యమైన కోరికను కోరినప్పుడు ఆయన తప్పకుండా నెరవేరుస్తారు. ఇది నేను చెప్తున్నది కాదండి, పెద్దవాళ్ళు చెప్తున్న మాట. ఇక టెంపుల్ విషయానికి వస్తే ఇదంతా చుట్టుపక్కల వ్యూ అండి. ఫ్రంట్ సైడ్ అయితే పొలాలు ఉన్నాయి, బ్యాక్ సైడ్ అయితే గుట్టలు అలాగే కొండలు ఉన్నాయి.
ఇక లెఫ్ట్ సైడు ఇప్పుడిప్పుడే కడుతూ ఉన్న కొన్ని ఇల్లులు, రైట్ సైడ్ అయితే పొలాలు కూడా ఉన్నాయి. ఒక 2-3 ఇల్లులు ఉన్నాయండి. ఊరికి బయటి ప్రాంతంలో ఈ టెంపుల్ని కడుతూ ఉన్నారు. చాలా ప్రశాంతంగా ఉంటుంది, కూల్గా ఉంటుంది.
శరణామృతం కృష్ణ అని అడిగిన చోట శరణు తప్పకుండా లభిస్తుంది అని నమ్మి గుడికి, టెంపుల్కి అందరూ వస్తూ ఉంటారు. తప్పకుండా అందరికీ కృష్ణుని అనుగ్రహం లభిస్తుందండి. ఇక టెంపుల్ కింది భాగానికి వెళ్తే కనుక అక్కడ అందరూ వంటలు చేస్తూ భోజనాలు పెడుతూ ఉన్నారండి. సో మేము కూడా లైట్గా భోంచేసేసి బయలుదేరాము, ఇంటికి బయలుదేరాము. ఇక్కడ చూడండి, కొద్దిమంది వంటలు చేస్తూ ఉన్నారు, కొద్దిమంది అక్కడ వండుతూ ఉన్నారు, కూరగాయలు కట్ చేస్తూ ఉన్నారు. కృష్ణాష్టమి రోజు కదా, కృష్ణుని ఆలయంలో
అన్నదాన ప్రసాదం చేస్తూ ఉన్నారు. లైట్గా మేము కూడా తినేసేసి నెమ్మదిగా ఇంటికి బయలుదేరాము. వన్స్ అగైన్ అందరికీ శ్రీ కృష్ణాష్టమి శుభాకాంక్షలండి. మరి మీకు ఈ కృష్ణాష్టమి రోజు కృష్ణుడి గురించి కొన్ని విషయాలపైన నేను చేసిన ఈ వీడియో నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం do subscribe my channel.